సో అన్ననికి కడుపు నొప్పి వస్తుందని చెప్తే మా అక్క ఏదో దిష్టి మంత్రం అంట, అదేదో చదువు అదో చేస్తుందన్నమాట.
దిష్టి మంత్రం
సో ఈ దిష్టి మంత్రం ఏంటంటే మా అక్క నాకు చిన్నారి స్కూల్లో ఉన్నప్పుడు గుర్తు, ఎవరైనా పిల్లలు ఆవలించినా చేసినా సిద్ధజాగాడికి కూడా మా కోడలికి కూడా దిష్టి మంత్రం వేసినప్పుడు వేసేది. వేసాక ఈమె దిష్టి ఆమెకు వచ్చినట్టు ఆవలింతలు తెగ వచ్చేసాయి అనమాట. సో ఇది ఇలా ఇలా ఉంటుందన్నమాట. సో అంటే నాకు అదిగోండి అలాగా ఒకరి దిష్టి ఆమెకు వచ్చేస్తుందని అంటుంది.
ఆమె దిష్టి వచ్చింది, ఆవులింతలు వచ్చాక.
మరి అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళవి, మాకు ఈ నమ్మకం
మా చిన్నప్పుడు మా పక్కన యోధ పెట్టించే వాళ్ళం బాగా. పక్కన అమ్మమ్మ పెట్టేది యోధ వాళ్ళిద్దరికి.
అండి.
నేను కూడా నేర్చుకున్నా, కానీ మళ్ళీ అన్నప్పుడు మర్చిపోయాను దిష్టి మంత్రం.
సో ఇది ఇక్కడ కూర్చుంది, లోపల వెన్నెలా కూర్చుంది, ఆ సిత్తు ఇక్కడ కూర్చుంది.
ఇప్పుడు రత్నాలు చుక్క పెట్టుకొని బయటికి వెళ్ళాలి అని
అసలు అన్ననికి ఎంత భయం అంటే అండి, చిన్న నొప్పి వచ్చినా చిన్న అసలు చిన్నది ఏది వచ్చినా తట్టుకోలేదు అసలు.
కాలికి అయితే చుక్క పెట్టుకోవాలి, అరికాలికి కానీ ఇక్కడ కానీ దిష్టి చుక్క. స్కూల్కి వెళ్ళేటప్పుడు వస్తా పోతా ఎవరి కళ్ళు ఎలా అంటే తెలియదు కాబట్టి దిష్టి పెడతారు.
మస్తు దిష్టి ఉంది.
అదే చెప్తున్నా, ఉదయాన్నే రెడీ అయ్యిద్ది కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు నీట్గా.
అన్నమాట. సో ఎవరి నమ్మకాలు వాళ్ళవి. సో మీరు అదనమాట. అన్న ఏడుస్తే చూడండి ఎంత డల్లుగా ఉందో, ఇల్లంతా డల్లుగా ఉంది. బయట కూర్చున్నాం కానీ డల్లుగా ఉంది.
మూడు ఆవులింతలు
అలాగే డాక్టర్ కూడా మేము కాల్ చేసాము, ఇప్పుడు మెడిసిన్ అయితే పంపిస్తున్నారు, తీసుకుని వస్తా అన్నాడు మా డ్రైవరు.
మూడు ఆవులింతలు గుర్తుకొచ్చింది కానీ దిష్టి మంత్రం.
లోపల వాళ్ళు ఏం చేస్తున్నారు అక్క? ఆ మంత్రం బయట చెప్పకూడదా? మమ్మీ సౌండ్ తగ్గించవా? మంత్రం బయట చెప్పకూడదు. అమ్మో
స్టార్ట్ చేయంగానే వస్తున్నాయి ఆవులింతలు, మస్తు దిష్టి ఉంది.
నాకు ఖమ్మంలో ఒక అమ్మమ్మ నేర్పింది దిష్టి మంత్రం. అప్పుడు యోధ అప్పుడు బాగా పెట్టేదాన్ని. అనానికి వచ్చేసరికి మర్చిపోయాను.
అలా నిన్ను నవ్వించడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాను, నువ్వు నవ్వట్లే ఇక్కడ నుంచి.
దిష్టి ఉంది మామ,
అదే
ఎన్ని ఆవులింతలు మాకు చిన్నప్పుడు ఒక అమ్మమ్మ పెట్టేది.
కవితక్క చిన్న స్కూల్లో అలాగే వాళ్ళ పాపలకి అలాగే పెడుతూ అని దిష్టి మంత్రం పెట్టేది చేసేదన్నమాట.
అవును,
వెళ్ళి కాళ్ళు చేతులు కళ్ళు కడుక్కొని రాప, ఐదు నిమిషాల్లో నీకు నొప్పి తగ్గిపోద్ది, నేను గ్యారంటీ ఇస్తున్నాను.
ఆ పంపు కాడ కడుక్కోపు.
చాలా రిలీఫ్ అవుతావు.
ఆ పంపు దగ్గర కాళ్ళు చేతులు ముఖం నీట్గా కడుక్కొని నోట్లో నీళ్ళు పోసుకుంటూ చేసుకుంటారు.
చిన్నగా రా, చిన్నగా తల్లి, చిన్నగా అమ్మ, చిన్నగా. అమ్మ బాగా నొప్పి వస్తుందో ఏమో పాపం.
విపరీతంగా ఉంది దిష్టి, దవడలు నొప్పులు వస్తున్నాయి నాకు, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి చూడు.
అవునా మమ్మీ? చిన్న తల్లి. ఇది నీకు ఎవరు నేర్పించారు అక్క దిష్టి మంత్రం?
మా అత్తగారు నేర్పించింది.
ఓ అవునా.
పిల్లలు చిన్నప్పుడు దిష్టి తగులుతూ ఉంటుంది కదా ఊరికే అని నైట్ నిద్రపోకుండా చికాకు చేస్తుంటారు కదా, అందుకని పిల్లలు చికాకు చేస్తున్నప్పుడు ఈ మంత్రం వేస్తే ఏంటంటే కొంచెం రిలీఫ్ అవుతారు దాని నుంచి.
చికాకు చేస్తూ ఉంటారు వాళ్ళు వీళ్ళు వచ్చిపోతూ ఉంటే.
ఎందుకు మా మామయ్య కూడా, మేనమామ కూడా ఖమ్మం నుంచి ఫోన్ చేసి ఫోన్లోనే పెట్టించుకుంటాడు దిష్టి మంత్రం. ఇంకా ఇదివరకు ఉన్న ఇంట్లో అయితే ఓనర్ వాళ్ళ మనవరాలు ఉంటే చిన్న పాప మధ్యరాత్రి పన్నెండింటికి వచ్చి కూడా లేపి పెట్టించుకునేది. ఏమనుకోకమ్మా కొంచెం చికాకు చేసింది, అయ్యో అదేంటి అంటే పసిపిల్లలకు పెట్టకుండా ఎట్లుంటామని చెప్పి మనం నేర్చుకున్నది ఎందుకు అని చెప్పి చాలా మందికి నేర్పించా కూడా నేను. కానీ తట్టుకోలేరు ఇది అందరూ.
బాడీ వాళ్ళ దిష్టి మన మీదకి వచ్చి ఆవులింతలు వస్తూ ఉంటాయి.
ఎందుకు
మన బాడీ ఎట్లా
అనని పాయింట్ ఉంది కదా, అందుకే గట్లా లాక్కుంటున్నావు.
ఎందుకు అనుకో.
దిష్టి ఎక్కువ ఉంటే అది ఆ దిష్టి మాకు వస్తుంది కదా, అది తట్టుకునే శక్తి ఉన్న వాళ్ళే నేర్చుకోవాలి. ఇవన్నీ నొప్పులు వస్తాయి, కళ్ళు ఎర్రగా అయిపోతాయి, బాగా ఎక్కువ ఉంటాయి, తలనొప్పి వస్తుంది, మాకు వామిటింగ్స్ అవుతాయి ఇంకా ఎక్కువ ఉంటాయి. అట్లా అంటే అది తట్టుకోగలిగిన శక్తి ఉండాలి.
మా మా మీద ఎందుకంత ఏడుపు? ఎవరంత దిష్టి పెట్టారు నా బిడ్డకి, నా బంగారు తల్లికి? బంగారు తల్లికి దిష్టి పెట్టారు, ఎవరు పెట్టారు? తగ్గిపోతున్నారు నాన్న, ఓకేనా? అలబ్బు అలబ్బు
చూడు ఎంత ఆవులింత వస్తుంది, ఇవన్నీ నొప్పులు వచ్చిందా
అమ్మయ్య, ఆమె సన్నగా అయిపోద్ది నాన్న. కవితక్క
తగ్గుతుంది నాన్న, ఐదు నిమిషాలు అంతే. తెచ్చుకో, కళ్ళు తెచ్చుకో, ఐదు నిమిషాలు తగ్గిపోద్ది.
పడుకుంటా వెళ్ళి బజ్జుంటావా? హాస్పిటల్కి రానంటుంది, అందుకే డా అదే మెడిసిన్ తెప్పిస్తున్నా. ఎల్
ఇట్రా.
అమ్మ వాళ్ళకి రా, అమ్మ వాళ్ళకి కూర్చుంటావా లేదా నా వాళ్ళకి రా.
రెండు సార్లు వాంతులు అయినా కొంచెం కడుపు నొప్పి వచ్చిన అనంకి
అమ్మా
చూడు ఎట్లా వస్తున్నాయో,
భయం ఎక్కువ అసలు దేని ఉండనే ఉండదు అనను.
అన్
అమ్మా
చాలా ఎక్కువ ఉంది దిష్టి.
మాట్లాడమంటే మాత్రం దుంప ఎలా మాట్లాడుతుంది
మాట్లాడమంటే మాట్లాడదు కానీ వెనక ముందు చూడకుండా
ఆ దిష్టే బాగుంటుంది దానికి, జోకులు వేయడం.
అంటే
దీనికి ఏదన్నా తుట్టిదే బాయిలు ముడుచుకొని అమ్మో అమ్మో
బాయిలర్ కోడంట.
గట్టిగా ఉండాలి, ఏది వచ్చినా కూడా భయపడకుండా ఉండాలి. ఇప్పుడు అన్నిటికీ మెడిసిన్ వచ్చింది, అర్థమవుతుందా?
అమ్మా
ఒకప్పుడు మెడిసిన్ లేక భయపడేవాళ్ళు దేనికి ఏది వచ్చినా కూడా. అన్నిటికీ వచ్చింది, భయపడు.
చూడక్క తగ్గుతున్నాయా?
యోధ ఇలాంటి ఫ్రాకే నీకు కూడా ఉండాలి కదా యోధా.
తగ్గుతున్నాయా? నీకు కొంచెం రిలీఫ్ అవుతుంది చూడు, నువ్వే చూడు ఐదు నిమిషాల్లో తగ్గిందంటూ. ఆ రోజు సీతక్క కూడా ఎంత చికాకు
యోధా నీ తెలుగు రైటింగ్ చూపించచ్చా?
సెట్ అయింది.
మా యోధ తెలుగు రైటింగ్ అది. వంటగదిలో తెచ్చిపెట్టింది భోజనం చేయరా? లే మరి అక్కడ ఎక్కడ మీ ఎక్కడోళ్ళు అక్కడ కూర్చుంటారేంటి? పెట్టావు నువ్వు ఛానల్లో వీడియో పెట్టావా?
అంటే జూమ్ దగ్గరకు వచ్చేసానేమో.
జూమ్ లేదు, వైడ్ ఉంది.
నేను దగ్గర వచ్చిన కాదు.
ఆహా, ఏం కాదు.
తగ్గుతుంది నాన్న, నువ్వు చూడు, ఐదు నిమిషాలు నువ్వే అంటావు తగ్గిందంట అని.
పాపం బుజ్జి తల్లి తగ్గిపోతుంది.
చాలా ఎక్కువ ఉంది చందు దిష్టి.
ఇక్కడ చదువు, అక్కడేమో అది, అక్కడేమో అక్కడేమో మంత్రాలంట, ఇక్కడేమో విద్య అంట.
కాలు చేతులు కడుక్కున్నావా నాన్న? కళ్ళు కూడా మొహం కడుక్కున్నావా?
క్వైట్ ఆపోజిట్ నడుస్తుంది మా ఇంట్లో ఇప్పుడు.
ఏం నడుస్తుంది?
ఇక్కడేమో చదువు విజ్ఞానం నడుస్తుంది, అక్కడేమో మంత్రాలు నడుస్తుంది.
ఎంత కాదు మామ, సైన్స్ అన్ని దగ్గర నమ్మొచ్చేమో కానీ కొన్ని మనం మనకి డివైన్గా అంటే లైక్ స్పిరిచువల్గా కొన్ని నమ్మేవి చాలా ఉంటాయి కదా,
గ్రహణం రోజు గ్రహణం పట్టిన టైంలో తలస్నానం
ఎగ్జాక్ట్.
దేని దానికే
చేసి చదువుకొని నోటికి వచ్చేస్తుంది.
యా యా యా
ఇంకా మన తలస్నానం చేస్తాం కదా, ఇంకా మనం
గ్రహణం అంటే ఏంది?
అది నేర్చుకోవడం.
ఎప్పుడైనా సరే గ్రహణం అప్పుడు మనం చదువుకుంటూ ఉంటే దాని పవర్ పెరుగుతూ ఉంటుంది.
ఆమె పవర్ఫుల్ ఉమెన్ అండి ఆమె.
సూపర్ ఉమెన్,
మా అక్క కవితక్క
రాందంటూ ఏది లేదు.
లేదు, ఆల్మోస్ట్ అన్నీ వచ్చండి. చీరలు పూలు కుట్టే దగ్గర నుంచి వంటల దగ్గర నుంచి what not. So మా అక్క వాళ్ళ యూట్యూబ్ ఛానల్ చూడాలనుకుంటే దయచేసి అమ్మతో నేను అనే యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్
పెయింటింగ్తో సహా.
ఆకలి నొప్పి లేస్తుంది ఇప్పుడు దానికి.
ఇస్తాను, చూసేయండి. మా సిత్తుగాడివి, మా అక్క వాళ్ళవి ఫన్నీ వీడియోస్, అగో వెన్నెలగాడి వాడి ఫన్నీ వీడియోస్ అన్నీ చాలా చాలా బాగుంటాయి, డెఫినెట్గా చూసేయండి.
యా, తగ్గిందా నాన్న?
సో thank you.
వాము, జీలకర్ర, అల్లము, ధనియాలు వేసి మరగబెడతా.
అగో వచ్చినట్టుంది మెడిసిన్. శ్రీకాంత్ ఫోన్ చేస్తున్నాడు.
గ్లాస్ నీళ్ళు పోసి మరగబెడితే అర గ్లాస్ అయితే.
శ్రీకాంత్ రాలేదా? శ్రీకాంత్ కాల్ చేస్తున్నట్టున్నాడు. కూర్చున్న తింటావా అన్న?
ఆకలి అవుతుంది, ఆకలి అవుతుందంటే నేను దగ్గర.
టాబ్లెట్ వేసుకున్నాక పెరుగన్న తింటావా మరి ఒత్తిగా?
మజ్జిగన్నం తిను మనం, పెరుగు కూడా కాదు.
ఇవాళ ఏమంది మా అమ్మ, నాకు కొంచెమే, నేనే అనవసరంగా అమ్మని అన్నం తగ్గించమన్నాను, తగ్గించింది, నాకేమో ఇప్పుడు సరిపోలేదు, ఆకలి అంటే ఇబ్బంది పడ్డా బాగా ఆకలి కన్నది.
దానికి ఆ నొప్పి పోయింది, ఇప్పుడు ఆకలి వేస్తుంది దానికి.
ఆకలి లేదండి,
ఆ నొప్పి పోయింది, ఆకలి వేస్తుంది ఇప్పుడు దానికి.
అవునా మమ్మీ?
ఆకలి అవుతుందండి.
దానికి ఆకలి వేస్తుంది, ఆ నొప్పి పోయింది.
అబ్బాయి ఎంత తెల్లగా పడుతున్నారేంటి మీరు? నువ్వు అమ్మో ఎలా ఉన్నావు తెలుసాక నువ్వు?
రండి, మీరు కూడా చేయగలుగుకోండి.
టక్కుటై టిక్కుటి ఆకర్ష ఆకర్ష కర్ష కర్ష. మమ్మీ దా ఆమె తిందు కానీ
చాలా దిష్టి ఉంది.
తిన్నా,
తిన్నావా?
మీరు చేయగలుగుకొచ్చుకోండి.
ఆ పులుసు మాత్రం వేయకు, ఏమేస్తావు దానికి?
ప్రాణం తీసుకోండి.
పులుసు మజ్జిగన్నం పెట్టు సునీత, పెరుగు కూడా కాదు మజ్జిగన్నం పెట్టు.
ఏం కావాలి చెప్పండి, ఏం కావాలి చెప్పండి. మజ్జిగ
పెరుగు కలిపి కొంచెం వాటర్ వేసి పెట్టు, అచ్చంగా పెరుగన్నం పెట్టకు, అది కూడా అరగదు. నైట్ నైట్ పెరుగన్నం అరగదు.
అచ్చం ఆ పెరిగే తింటుంది.
నైట్ మజ్జిగన్నం తినాలి, పొద్దున పెరుగన్నం తినాలి.
ఓన్లీ పెరిగేసి పెట్టినా.
ఏంటి వీళ్ళిద్దరు ఎక్కడ జంపు?
తగ్గింది కదా కొంచెం నొప్పి కదా, కొంచెం నొప్పి తగ్గింది కదా. నాకు తెలుసు ఆ మంత్రం అంతా,
ఓ ఆనంద్ ఫ్రిడ్జ్లో బాటిల్స్ ఇవ్వ, మంచినీళ్ళు పెడతాను.
ఆ మంత్రం అంత మంచిగా పనిచేస్తుంది.
బాటిల్
లేకపోతే అది ఇంత ఫ్రీ ఉందా ఇందాక అసలు?
అవును, తగ్గినట్టుంది.
పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అది మంత్రం.
సో ఇదన్నమాట ఈరోజు మా ఇంట్లో జరిగిన తతంగం.
మంత్రాలు చదివి
ప్లీజ్ అండి, మా అమ్మాయి మా అమ్మాయికి అంటే మా అమ్మాయికి ఎవరైతే దిష్టి పెట్టారో దయచేసి పెట్టకండి. మా అమ్మాయికి దిష్టి పెట్టకండి
వెనక్కి తీసేసుకోండి. ప్రతిరోజు మంత్రం వేయాలంటే నా వల్ల కాదు. కళ్ళు చూడండి ఎటైనా నావి.
అంటారేమో. అంటే కామెంట్స్ ఆఫ్ చేసి ఉంటే కాబట్టి చెప్పలేదు, కానీ కామెంట్స్ ఆన్ చేస్తుంటే మరి ఎవరు పెట్టమన్నా నిన్ను యూట్యూబ్లో వీడియోలు అంటారేమో. Thank you, bye bye అండి.